తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం శ్రావణ అమావాస్యను పురస్కరించుకుని రామచంద్రాపురం మండలంలో నామాల కాలువ గట్టుపై ఉన్న శ్రీవారికి ప్రత్యేక పూజలు చేశారు. లోకనాథం దంపతులు స్వామివారికి పదివేల రూపాయలు విలువ చేసే కానుకలను అందజేశారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలోని శ్రీవారు స్నానమాచరించి నామాలు ధరించిన నామాల కాలువ గట్టుపై ఉన్న స్వామివారికి శనివారం శ్రావణ అమావాస్య పురస్కరించుకుని నడవలూరు కృష్ణమూర్తి స్వామి పాలు, పెరుగు, వెన్న, తేనె, వివిధ రకాల సుగంధ ద్రవ్యములతో అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా కొత్త నెన్నూరు గ్రామానికి చెందిన లోకనాథం దంపతులు శ్రీవారికి పదివేల రూపాయలు విలువ చేసే హారతి గంట శబరి కానుకగా అందించారు. ఈ సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులకు ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
శోభనే మూర్తి ఆది బ్రహ్మణ ద్వితీయ పరాజయ వర్ష కలిగే బ్రహ్మ.
అందరూ పెట్టేయండి.